విద్యార్థులు భవిష్యత్తులో సమాజానికి సేవ చేసే స్థాయికి ఎదిగి తల్లిదండ్రులు, గురువులకు పేరు తీసుకురావాలని ట్రస్మా జగిత్యాల జిల్లా అధ్యక్షుడు సూర్య గ్లోబల్ స్కూల్ కరస్పాండెంట్ బోయిన్పల్లి శ్రీధర్ రావు అన్నారు. జగిత్యాల జిల్లా కేంద్రంలో సూర్య గ్లోబల్ స్కూల్లో సూర్య షైనింగ్ మూమెంట్స్ twenty twenty four cultural meet నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు ప్రదర్శించిన శివతాండవం, బాలరామాయణం, అమ్మ గొప్పతనం, రైతులు, సైనికుల గొప్పతనాన్ని చూపిస్తూ ప్రదర్శించిన నృత్య ప్రదర్శనలు, నాటికలు ఆహుతులను అలరించాయి. అనంతరం ట్రస్మా జిల్లా అధ్యక్షుడు శ్రీధర్రావు మాట్లాడుతూ విద్యార్థులు నేటి సమాజంలో సెల్ ఫోన్, టీవీలకు బానిస కాకుండా తల్లిదండ్రులు చెప్పిన మాటలు వింటూ, గురువులు చూపిన దారిలో నడుస్తూ పాఠశాలకు, తల్లిదండ్రులకు మంచి పేరు తీసుకురావాలని సూచించారు. విద్యార్థులు భవిష్యత్తులో సమాజానికి సేవ చేసే స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. నేటి పోటీ ప్రపంచంలో పిల్లలకు సరైన శిక్షణ ఇస్తూ సత్ఫలితాలు వచ్చే విధంగా ప్రోత్సహిస్తున్నామన్నారు. అదేవిధంగా స్పోర్ట్స్లో, అకాడమిక్స్లో, ఇతరత్ర కరిక్యులర్ యాక్టివిటీస్లో మన సూర్య పిల్లలు భయం లేకుండా ముందుండడం చాలా అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్లు రజితారావు, బియ్యాల హరిచరణ్ రావు, జువ్వాడి మౌరికా హరిచరణ్ రావు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు పాల్గొన్నారు.